నమస్కారం. మన అందరికీ తెలిసిన 4 వేద సంహితలున్నాయి కదా?
అవును.
వాటికి ఆవల అంటే వాటిలో లేను వేద ఛందస్సులు అంటే మంత్రాలు కూడా ఉంటాయా?
మంచి ప్రశ్న అడిగారు. ఉంటాయి.
ఉంటాయా? మరి వాటి ఉనికి దేన్ని సూచిస్తుంది? ఈరోజు మనం వేద సంహితాసే ఇతర్ ఛంద్ అనే మూలం ఆధారంగా ఈ అంశాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
ముఖ్యంగా ఈ 4 వేదాల్లో లేని మంత్రాలు, వాటి ప్రాముఖ్యత, మరి అసలు దైవిక జ్ఞానం అనంతమంటాం కదా, దాని గురించి తెలుసుకుందాం.
సరే.
మొదట్లోనే ఒక చిన్న సందేహం వస్తుంది. పరమాత్మ కొన్ని వేద మంత్రాలను అనవసరంగా సృష్టించాడా? వాటిని మరి ఆ మొదటి ఋషులు ఎందుకు గ్రహించలేదు?
ఇది చాలా కీలకమైన ప్రశ్నండి. ఎందుకంటే దీని సమాధానం మనకు వేదాల స్వరూపాన్ని అర్థం చేయిస్తుంది.
అవును.
మూలమేం చెప్తుందంటే ఈ విశ్వం మొత్తం ప్రాణతత్వ రూపంలో లెక్కలేనన్ని వేద ఛందస్సులు ఉన్నాయన్నమాట.
లెక్కలేనన్నా
అవును, అనంతం. పరమాత్మ జ్ఞానం అనంతం కదా. అయితే మన నాలుగు వేదాల్లో ఉన్నది మాత్రం మానవాళి మనుగడకు, వాళ్ల లౌకిక పారలౌకిక పురోగతికి అత్యంత అవసరమైన జ్ఞానం మాత్రమే.
అంటే మన గ్రహణశక్తికి తగ్గట్టుగా.
కరెక్ట్. మానవుల గ్రహణశక్తికి సహజంగానే ఒక పరిమితి ఉంటుంది కదా. ఆ పరిమితికి లోబడే ఆ మొదటి నలుగురు ఋషులు అత్యంత ఆవశ్యకమైన జ్ఞానాన్ని తీసుకున్నారు.
ఓ, అంటే వేదాలు దేవుని జ్ఞానానికి హద్దు కాదు, మన గ్రహణశక్తికనుగుణంగా ఫిల్టరైన జ్ఞానమనమాట.
సరిగ్గా చెప్పారు.
మరి అలాంటప్పుడు ఆ మిగిలిన ఛందస్సులు, అంటే ఋషులు గ్రహించనివి, అవి నిరుపయోగమా? వాటి వల్ల ప్రయోజనం లేదా?
లేదు లేదు, ఎంతమాత్రం కాదు. మూలంలో ఒక మంచి పోలిక ఇచ్చారు.
చెప్పండి.
మనం శ్వాస వదులుతాం కదా, కార్బన్ డయాక్సైడ్, అది మనకు అవసరం లేదు.
అవును,
కాని అది మొక్కలకు ప్రాణాధారం కదా.
నిజమే.
అలాగే ఈ ఋషులు గ్రహించని అదనపు ఛందస్సులు కూడా విశ్వంలో వాటి పని అవి చేసుకుంటూనే ఉంటాయి. అవి నిరర్ధకం కాదు. ఆ జ్ఞానం పరమాత్మలో ఎప్పుడూ ఉంటుంది.
ఆ పోలికతో బాగా అర్థమైంది. అయితే ఇక్కడ ఇంకో ప్రశ్నొస్తుంది.
అడగండి.
బ్రాహ్మణ గ్రంథాలు, శ్రౌతసూత్రాలు, ఇంకా వేదాల శాఖలు, వీటిలో కూడా కొన్ని అదనపు మంత్రాలు కనిపిస్తాయి కదా?
అవును, కనిపిస్తాయి.
మరి వాటిని కూడా వేదాల్లాగే అపౌరుషేయం అంటే దేవుడిచ్చినవే అని అనుకుంటే, దేవుడు మొదట జ్ఞానమివ్వడం మర్చిపోయాడా? లేక ఏమైనా లోపం జరిగిందా? కొన్ని ఇతర మత గ్రంథాల విషయంలో ఇలాంటి వాదనలు వస్తుంటాయి కదా.
చూడండి, ఈ సందేహం ఎందుకొస్తుందంటే సాధారణంగా వేదాలు ఎలా వచ్చాయో ఆ ఉత్పత్తి ప్రక్రియపై సరైన అవగాహన లేకపోవడం వల్ల వస్తుంది.
ఓ,
ఆ ప్రక్రియ తెలిస్తే ఈ పోలిక ఎంతమాత్రం సరికాదని అర్థమవుతుంది.
సరే, అయితే ఆ వేదోత్పత్తి ప్రక్రియ గురించి కొంచెం వివరిస్తారా? ముఖ్యంగా జ్ఞానం ఇలా పద్యరూపంలో, ఛందస్సులో ఎందుకొచ్చింది? అది మనం మామూలుగా మాట్లాడుకునే భాష కాదు కదా.
మంచి పాయింట్. సృష్టి మొదలవ్వడమే సూక్ష్మమైన కంపనాలతో మొదలవుతుంది అంటారు.
కంపనాలా?
అవును, వైబ్రేషన్స్. ఈ లయబద్ధమైన అత్యంత సూక్ష్మమైన తొలి ధ్వని కంపనాలనే పరాధ్వని అంటారు. అదే వేదమంత్రాల మూలరూపం.
ఓ,
ఆ మొట్టమొదటి కంపనం ఓంకారం. అగ్ని, వాయు, ఆదిత్య, అంగిర అనే నలుగురు మహారుషులున్నారు కదా?
ఆ నలుగురు తొలి ఋషులు.
అవును. వాళ్ళు తీవ్రమైన తపస్సుతో సమాధి స్థితిలో ఉన్నప్పుడు అంతరిక్షంలో వ్యాపించి ఉన్న ఈ ధ్వని తరంగాలను, అంటే ఈ మంత్రాలను వారి వాని యోగ్యతను బట్టి గ్రహించారు. అందుకే జ్ఞానం ఛందోబద్ధంగా పద్యరూపంలో ఉంది.
ఆసక్తికరంగా ఉంది. అంటే మొదట కేవలం ఆ ధ్వని, ఆ పద్యంలాంటి మంత్రాన్నే గ్రహించారు. మరి దాని అర్థం ఎలా తెలిసింది?
అది రెండో దశ. ముందు మంత్రాలను ఆ పద్యరూపంలో గ్రహించారు కదా?
అవును.
ఆ తర్వాత అదే సమాధి స్థితిలో పరమాత్మే ఆ మంత్రాల అర్థాన్ని గద్యరూపంలో, అంటే వచనంలాగా ఆ ఋషులకు తెలియజేశాడు.
ఓ పంచాను. అంటే జ్ఞాన ప్రకటన రెండు దశల్లో జరిగింది.
అవునన్మాట.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే ఈ నాలుగు వేదాల్లో ఉన్న జ్ఞానం మనకు, మానవాళికి లౌకిక, పారలౌకిక జీవితాల్లో పూర్తిగా సరిపోతుంది.
ఖచ్చితంగా. దాన్ని ఆచరిస్తే చాలు, సమస్త శ్రేయస్సు కలుగుతుంది.
కాని అదే సమయంలో విశ్వంలో దైవజ్ఞానం ఇంకా అనంతంగా అనేక మంత్రాల రూపంలో, కంపనాల రూపంలో ఉందన్నమాట.
అవును. మానవుల దృష్టిలో వేదాలు సంపూర్ణం, కాని విశ్వదృష్టిలో, పరమాత్మ దృష్టిలో జ్ఞానం అనంతం.
అయితే ఇందాక అనుకున్నట్టు తర్వాత కాలంలో బ్రాహ్మణ గ్రంథాలు రాసినవాళ్లు, వేదశాఖల ప్రవర్తకులు వీళ్ళు కూడా కొన్ని అదనపు మంత్రాలను గ్రహించి వాళ్ల గ్రంథాల్లో చేర్చారు అన్నారు కదా. ఇది ఎలా సాధ్యమైంది? తొలి నలుగురే గ్రహించడరు అనుకున్నాం కదా.
నిజమే, ఇక్కడే విషయముంది. ఆ తర్వాతొచ్చిన మహర్షులు కూడా, వాళ్ల కూడా సృష్టి రహస్యాలను తెలుసుకోవాలనే తపనతో తీవ్రమైన సాధన చేసి.
అంటే ప్రయత్నపూర్వకంగా.
అవును, వాళ్ల అసాధారణమైన తపశ్శక్తితో సమాధి స్థితిలో ఆ తొలి నలుగురు ఋషులు గ్రహించని కొన్ని అదనపు ధ్వని తరంగాలను, అంటే మంత్రాలను వాళ్ళు గ్రహించగలిగారు.
ఓ,
వాటిని తమ గ్రంథాల్లో చేర్చారు. వాటి అర్థాలను కూడా పరమాత్మ నుండే పొందారు.
మరిది దేవుడు తన జ్ఞానాన్ని మార్చినట్టు కాదు కదా? లేదా ముందిచ్చిన దాంట్లో ఏదో తప్పుందని కాదు కదా?
ఎంతమాత్రం కాదు. ఇది ఆ తర్వాత వచ్చిన ఋషుల యొక్క గొప్ప పురుషార్థాన్ని, వాళ్ల పట్టుదలని సూచిస్తుంది. అంతేకాదు, జ్ఞానం అనంతమని కూడా చూపిస్తుంది.
అంటే గ్రహించేవాళ్ల సామర్థ్యం పెరిగితే మరింత జ్ఞానం అందుబాటులోకి వస్తుందన్నమాట.
ఒక రకంగా చెప్పాలంటే అంతే. తొలి నలుగురు ఋషులు శ్వాస తీసుకున్నంత సహజంగా మంత్రాలను అందుకున్నారు. కాని ఈ తర్వాతి మహర్షులు వాళ్ళు తీవ్రమైన ప్రయత్నం, సాధన చేసి గ్రహించారు. అందుకే ఈ ప్రక్రియకు మీరిందాక అన్నట్టు ఇతర మతగ్రంథాల ఆవిర్భావ ప్రక్రియలకు పోలిక లేదు. ఎందుకంటే వేదాలు అనాదిగా ఉన్న ధ్వని తరంగాలను గ్రహించడం, అవి ఎప్పుడో ఒక్కప్పుడు రచించబడడం కాదు.
ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమైంది. ముగింపుగా చెప్పాలంటే మన నాలుగు వేదాలు మానవాళికి కావలసిన పూర్తి మార్గదర్శకత్వాన్ని ఇస్తాయి.
అవును.
అదే సమయంలో దైవిక జ్ఞానం అనంతం.
ఈ విశ్వమంతా ఆ వేద కంపనాలతో నిండి ఉంది. వేద సంహితల బయట ఉన్న మంత్రాలు దేవుడి అసంపూర్ణతను కాదు.
కాదు.
అవి మానవ ఋషుల గ్రహణ పరిమితులను, ఇంకా జ్ఞానం యొక్క అనంతమైన స్వభావాన్ని మనకు తెలియజేస్తున్నాయి.
సరిగ్గా చెప్పారు. ఆ విధంగా చూడటమే సరైన అవగాహన.
ఇక మన శ్రోతల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం. తొలి నలుగురు ఋషులు మంత్రాలను శ్వాసలా సహజంగా దైవిక ప్రేరణతో గ్రహిస్తే, తరువాతి ఋషులు తీవ్రమైన సాధన, పురుషార్థం ద్వారా గ్రహించారని మూలమంటోంది కదా?
అవును.
మరి జ్ఞానాన్ని పొందడంలో ఈ రెండు పద్ధతుల మధ్య తేడా, అంటే సహజమైన దైవానుగ్రహం, తీవ్రమైన మానవ ప్రయత్నం, వీటి పాత్రల గురించి ఈ విషయం మనకు ఇంకా ఏం నేర్పుతుంది? దీనిపై ఆలోచించండి. ధన్యవాదాలు.